పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కెరియర్లో one of the blockbuster hit movie Gabbar Singh. ఇందులో శృతి హాసన్ కథానాయికగా నటించగా దేవిశ్రీ ప్రసాద్ అందించిన మ్యూజిక్తో ఓ ఊపు ఊపేసింది. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ మేనరిజం, డైలాగ్ డెలివరీ అప్పట్లో ఓ ట్రెండ్ సెట్ చేసింది. హరీష్ శంకర్, పవన్ కళ్యాణ్ కాంబోలో వచ్చిన ఈ మాస్ యాక్షన్ మూవీ రెండు వేల పన్నెండు మే పదకొండున రిలీజ్ అయింది. ఈ మూవీ విడుదలైన రెండు వేల ఇరవై నాలుగు మే పన్నెండుకి పన్నెండేళ్లు పూర్తయింది. ఈ క్రమంలోనే గబ్బర్ సింగ్ కంటే ముందే హరీష్ శంకర్ డైరెక్షన్లో ఓ బ్లాక్ బస్టర్ సినిమాలో పవన్ నటించాలని, కానీ తను రిజెక్ట్ చేయడం వల్ల ఆ హిట్ మరో హీరో ఖాతాలోకి వెళ్ళిందన్న విషయం ఇప్పుడు బయటకొచ్చింది. గబ్బర్ సింగ్ సినిమా కంటే ముందే పవన్ కు హరీష్ శంకర్ ఓ స్టోరీ చెప్పారట. దానికి రొమాంటిక్ రిషి అని పేరు పెట్టుకున్నారట. కానీ ఆ తర్వాత అదే చిత్రాన్ని రవితేజతో తెరకెక్కించారట. కానీ రొమాంటిక్ రిషి కాకుండా మిరపకాయ అని పేరుతో రిలీజ్ చేయగా ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. దాదాపు ముప్పై కోట్ల బడ్జెట్తో నిర్మించిన ఈ చిత్రం అప్పట్లో భారీ వసూళ్లు రాబట్టింది. రవితేజ ఫిలిం కెరియర్ గ్రాఫ్ను మరింతగా పెరిగేలా చేసింది. అయితే ఈ న్యూస్ ఇప్పుడు ఇన్నేళ్లకు బయటకొచ్చిన పవన్ ఫ్యాన్స్ ను డిసప్పాయింట్ అయ్యేలా చేస్తోంది. అప్పుడు హరీష్ శంకర్ మాట వింటే ఇప్పుడు మరోలా ఉండేది కదన్నా అన్న కామెంట్ వస్తోంది.